హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. మొదట కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ అండి, కట్టె పరుగులండి, కట్టె పరుగుల కూర. దీనికి కావలసినవి 2 ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలండి. దీనిలో పసుపు అలాగే కల్లుప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మంచి మంచి చేపలు పడతాయి. కట్టె పెరుగులు చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. దీనిలోనే ఈ ఉల్లిపాయ టమాటాల్లో జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కారము, ధనియాలు కూడా వేసి వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒకసారి బాగా కలుపుకుని మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది పేస్ట్ కింద పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. ఇలాగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మనము వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలాగా కొత్త కొత్తమంటూ ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము ఉప్పు అలాగే సరిపడా కారం వేసుకుని ఇలాగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మనం చేప ముక్కలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి. చింతపండు పులుపు వేసుకుని మనము కదుపుకోవాలి. గరిటె పెట్టకూడదు, విడిపోతాయండి. ఇలాగే కలుపుకోవాలి, మెదుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా కొత్త కొత్తమంటూ ఉడుకుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టేయాలండి. అంటే ఇంకా బాగా ఎగరాలి. చూడండి, ఇలా ఎగిరిన తర్వాత మనం పచ్చిమిర్చిని నిలువుగా చీరి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మసాలా పొడికిండి ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు కూడా వేసి దోరగా వేయించుకుని అది పొడిని చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే అది చేపల కూర వండుకున్నప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కట్టి పెరుగులు ఎగిరి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్.